హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే గుడి దగ్గరికి వచ్చామండి. దేవుడి దండ పెట్టి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. ఇదిగోండి ఇక్కడ నరసింహస్వామి శ్రీ శ్రీ పావని లక్ష్మీ నరసింహస్వామి అయితే ఇక్కడ ఉంటాడు. చూడండి చెట్లు చుట్టూ పొలాలలో మధ్యలో దేవుడు అయితే ఉంటాడండి. గుడి అయితే ఉంటుంది. ఎటు చూసినా పొలమే ఉంటుంది, కానీ టెంపుల్ అయితే మధ్యలోనే ఉంటుంది. చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడైనా ఏమన్నా దేవుడికి దండ పెట్టుకోవడానికి నరసింహస్వామి శనివారం మంగళవారం అయితే వస్తామండి కంపల్సరీగా. నరసింహస్వామి నవగ్రహాలన్నీ ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉన్నారు. ఏదైనా మనం పూజ చేయించుకోవాలన్నా కూడా అయ్యగారు బాగానే చేస్తారు. అందుకని మాకు నమ్మకము, మేము ఇక్కడికి వస్తామండి. నేను మా అమ్మ అయితే వచ్చాము. లోపలైతే దేవుడు ఆంజనేయ స్వామి ఉన్నాడు అక్కడ. ఏదైనా మనసు మనం గుడికి పోతే మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి. తులసి కోట కూడా ఉంది చూడండి. మనసు ప్రశాంతంగా ఉంటేనే కదండి మనం మంచిగా దేవుడిని దర్శించుకొని అందరినీ మంచిగా చూడాలని కోరుకుంటాము. మీరు బాగుండాలి, మేము బాగుండాలండి. మనము దండ పెట్టుకునే దేవుడికి మనస్ఫూర్తిగా దండ పెట్టుకోవాలి. అదొక ప్రసాదం అయితే గుడిలో ఇచ్చిండ్రు అయ్యగారు. ఇస్తే నేను తిందామని తింటున్నా. మా అమ్మ అయితే వీడియో తీస్తుంది. మా అమ్మ కొంచెం తె తెలియదు అట్లా అనేసి కొంచెం బాగానే తీసిందిలేండి. నవగ్రహాలందు ఇది అయ్యగారి ఇండ్లు చాలా బాగుంది చూడండి. ఇండ్లు మాత్రం నాకైతే చల్లగా సాయంత్రం పూట వస్తే ఇంకా బాగుంటుందండి. వాకింగ్ వస్తాం మేము ఇక్కడికి. వాకింగ్ వస్తూ ఇట్లా దేవుని దర్శనం చేసుకొని పోతుంటాము సాయంత్రం పూట. కానీ ఇప్పుడైతే ఉదయాన్నే వచ్చినాము. ఉదయం వచ్చి అయ్య అయ్య అయితే పూజలో ఉన్నాడు. కొద్దిసేపు ఆగండి అమ్మ అంటే వెయిట్ చేస్తున్నాము. చూడండి, మీకు కూడా నచ్ నచ్చుతుంది ఈ వీడియో. ఒకవేళ ఎవరైనా మన వీడియో చూస్తున్నట్టయితే గిద్దలూరులో నర్వా రూట్లో ఉంటుందండి శ్రీ శ్రీ పావని లక్ష్మీ నరసింహస్వామి. ఒకవేళ ఇట్లా వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకొని వెళ్ళండి, అంత మంచిగా జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్నట్టే వాళ్ళందరూ ఒకసారి ఒకసారి చూడండి. ఇక్కడ దండ పెట్టుకొని దర్శనం చేసుకొని వెళ్ళండి, మంచిగానే ఉంటుంది అందరికీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్, అందరి సపోర్ట్ ఉండాలి. దేవుని సపోర్ట్ కూడా మాకు, ఆయన దేవుడు కూడా మంచిగా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.